వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ బీసీ బంద్ కొనసాగుతుంది. బంద్ ప్రభావంతో పరిగి ఆర్టీసీ డిపోలో బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. బీజాపూర్–హైదరాబాద్ జాతీయ రహదారిపై వాహనాలు భారీగా నిలిచిపోవడంతో ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పోలీసులు పరిస్థితిని అదుపులోకి ఉంచేందుకు మోహరించారు.
సాధిద్దాం, సాధిద్దాం. పార్లమెంట్లో 42% బీసీ రిజర్వేషన్ బిల్లును వెంటనే, పార్లమెంట్లో 42% బీసీ బిల్లును వెంటనే, పార్లమెంట్లో బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. అడ్డెవ్వడు, వాడెవ్వడు, వీడెవ్వడు, వాడెవ్వడు, వీడెవ్వడు. పార్లమెంట్లో బీసీలకు 40